యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆయన శ్రమలో ఉన్నా కానీ ధైర్యం కలిగి ఉన్నాడు ఆయన. శ్రమల్లో నీకు ఎవరు కూడా ధైర్యం ఎవరు, నీకు నీవే ధైర్యం తెచ్చుకోవాలి. శ్రమల్లో ఏం చేస్తారంటే ఇంకా బాధపరిచే వాళ్ళు ఉంటారు, ఇంకా గాయపరిచే వాళ్ళు ఉంటారు, ఇంకా నిందల పాలు చేసే వాళ్ళు ఉంటారు. శ్రమల్లో మనల్ని అనేక విధాలుగా నవ్వుల పాలు చేసే వాళ్ళు ఉంటారు. అయినప్పటికీ మనకి మనమే ధైర్యం తెచ్చుకోవాలి. యేసుక్రీస్తు వారికి ధైర్యం ఇచ్చే వాళ్ళు ఎవరున్నారు? యేసుక్రీస్తు వారు అంటే శ్రమల్లో ఉంటే అంతమందిని నిలబట్టి ఆయన మీద తీర్పు తీర్చుచుంటే ఆయన పక్షాన మాట్లాడిన వాళ్ళు ఎవరున్నారు? ఎవరు లేరు. కొన్ని కొన్ని సందర్భాల్లో శ్రమల్లో మనం నీ వెంట నేను ఉంటానన్న వాళ్ళు కూడా ఉండకపోవచ్చు. అయినప్పటికీ నువ్వు ధైర్యంగా ఉండాలి.